హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో కేరళ స్టైల్లో చికెన్ ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. కాకపోతే చిన్న డిఫరెంటు, ఆ చికెన్ కర్రీలో మనం ములక్కాడలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా చేసిన చికెన్ కర్రీని మనం రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా తినచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు కడిగి దీంట్లో వేసుకోవాలి. కొద్దిగా పసుపు చూసి తగినంత వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ చికెన్ని ఇలా శుభ్రంగా కడిగి దీంట్లో వేసుకోవాలి. ఇది ఒక్కసారి బాగా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక మునగకాయని ఇలా చిన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక నిమిషం ఇలానే వేగిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కలిపిన తర్వాత దీనికి మూతను పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి 2 ఆలుని పైన పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఇలా వేసుకుంటే మనకి చికెన్తో పాటు ఆలు కూడా బాగా ఉడుకుతుందండి. ఇలా అన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక 10 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి దాంట్లోకి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తీసుకునే చికెన్ని బట్టి కారం వేసుకోండి చూసి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని ఇలానే ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. మీకు సూప్ ఎంత కావాలనేది చూసుకొని తగినంత వేసుకోండి. కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఆలు మనకి ఉడికేసరికి కర్రీ కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి కొన్ని ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా బాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు మూతను పెట్టి ఒక 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకు బాగా ఉడుకుతాయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మనకు ముక్కలు ఉడికాయా లేదో చూసుకొని చెక్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి 1 స్పూను, చిటికెడు గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను. ఇవి వేసాక ఒక్కసారి బాగా కలుపుకుందాము. మనకి చూడండి చారు ఇలా ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికిందంటే మనకి చారు మరీ చిక్కగా అయిపోతుందండి. దీంట్లో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలే ఉడికించుకోవాలి.
2 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి కలుపుకుందాము. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనకి ఈ కర్రీ రెడీ అయిపోయినట్టండి. మనకు చారు ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆలు ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఆలు చికెన్ ములక్కాడ కర్రీ. ఇలా ఒక్కసారి ట్రై చేసి అన్నంలో కానీ చపాతీలో కానీ ఒకసారి రుచి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, ఇంకా లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.